హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా ఈజీ స్వీట్ అనమాట. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా జ్యూసీగా మంచిగా ఉంటుంది అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఒక ఇరవై ముప్పై అట్లా బాదము, ఇరవై ముప్పై అట్లా పిస్తా, ఒక ఇరవై ముప్పై అట్లా కాజు అనమాట. వాల్నట్స్ వచ్చేసి ఒక ఐదారు, ఒక ఐదు ఇలాచీలు. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అన్నీ ఒకటే దాంట్లో మిక్సీ గిన్నెలు వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టి పెట్టుకోవాలన్నమాట. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట, పౌడర్ లాగా. చూపిస్తున్నా చూడండి, ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా ఉంది కదా, ఇట్లా మిక్సీ పట్టి ఇది పక్కకు పెట్టేసుకోవాలన్నమాట మీ పౌడరు. తర్వాత వచ్చేసి ఒక కప్పు రవ్వ, సుజీ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఒక కప్పు రవ్వ, ఒక స్పూను ఒక రౌండ్ గంటె అన్న గోధుమ పిండి, ఒక రెండు స్పూన్లు చక్కెర, ఒక స్పూన్ వచ్చేసి మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనమాట. ఇవన్నీ వేసుకొని చక్కెర కొంచెం స్వీట్ దానం కోసం వేసుకోవాలి. అవన్నీ మిక్సీ చేసుకోవాలి ముందు. తర్వాత కాగబెట్టి చల్లగా అయిన తర్వాత పాలు పోసుకోవాలి. పోసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి పోస్తే మరి లూజు కావచ్చు, మరి గట్టిగా కావచ్చు. కొంచెం కొంచెం పోసుకుంటూ ఇట్లా కలుపుకొని ఇది ఒక గంట సేపు పక్కకు పెట్టుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా అయిందనమాట. కొంచెం మళ్ళీ పాలు పోసిన నేను, కొంచెం ఇట్లా లైట్గా కలుపుకొని ఒక గంట సేపు హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటేనైతే బేకింగ్ సోడా అన్నా బేకింగ్ పౌడర్ అన్నా వేసుకోవాలి. ఒక గంట సేపు పెట్టుకుంటే ఏది అవసరం లేదనమాట. నేనైతే ఒక వన్ అవర్ పక్కకు పెట్టినా అనమాట. సోడా బేకింగ్ పౌడర్ ఏది వేయలేదు. అది పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఒక ప్యాకెట్ ఒక లీటర్ పాలు తీసుకున్నాను నేను, బర్రె పాలే. మేము ఇంట్లో రోజు బర్రె పాలే వాడతాం అనమాట. ప్యాకెట్ పాలు అయితే అస్సలు వాడము. అవి బాగా బాగా పొంగొచ్చిన తర్వాత ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోవాలి. కుంకుమ పువ్వు వేసుకుంటే టేస్టు, ఫ్లేవరు, కలర్ కూడా మంచిగా వస్తుంది అనమాట. ఎల్లో కలర్ వస్తుంది అనమాట. బాగా మసిలిన పాలు బాగా మసిలిన తర్వాత మొత్తం ఎల్లో కలర్ వస్తుంది అనమాట. పాలు పొంగొచ్చిన తర్వాత వేసుకోవాలి కుంకుమ పువ్వు. ఇంకా తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా, అది కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి పోసినాం అనుకో ఉండలు కడుతుంది అనమాట. కొంచెం కొంచెం పోసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ మసలాలన్నమాట, కొంచెం చిక్కగా అయ్యే వరకు. తర్వాత ఒక యాభై గ్రాములు అంతే చక్కెర వేసుకోవాలి. యాభై నుంచి అరవై గ్రాములు చక్కెర ఒక లీటర్ పాలకు. మరీ ఎక్కువ స్వీట్ తినమన్నమాట మేము, కొంచెం తక్కువనే తింటాము. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా బాగా చిక్క పడుతున్నాయి కదా, కుంకుమ పువ్వు వేస్తే ఇట్లా ఎల్లో కలర్ వస్తుంది అనమాట. అయితే ఇక కడాయికి అంటుకోకుండా స్పాచిలా ఉంటుంది కదా, దీంతో రౌండ్ ఇట్లా అనుకుంటుంటే మంచి గంటతోటి అయితే గీతలు పడతాయి అనమాట కడాయికి, నాన్ స్టిక్ అయినా సరే.
ఈ స్పాచులాతో అయితే మంచిగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సైడ్లకి ఏం అంటకుండా ఇట్లా చిక్కగా అయ్యేదాకా కలుపుకుంటూనే ఉండాలి మంచిగా. పాలు ఇట్లా చిక్కగా వస్తుంది, ఎల్లో కలర్ వచ్చేసి చిక్కగా అయినాయి కదా, చా సగం మసిలినాయి అనమాట పాలు. అగో దగ్గరికి అయింది చూడండి, చిక్కగా అయినాయి ఇప్పుడు. ఇగో ఇట్లా మసలాలన్నమాట. ఇంకా దగ్గరికి అవుతూ ఉంటే మంచిగా చిక్కగా ఎల్లో కలర్ వచ్చింది కదా కుంకుమ పువ్వుతోటే అనమాట. అది మసిలిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి గట్టిగా అయింది, మనం కొంచెం లూజుగానే కలిపినాం కదా రవ్వ, గట్టిగా అయింది కదా. మళ్ళీ కొంచెం పాలు పోసుకోవాలన్నమాట. కొంచెం పాలు పోసుకొని మళ్ళీ కలుపుకోవాలి, నెమ్మదిగా కలపాలి. ఒకటేసారి ఇట్లా కలిపినామనుకో అంత బయట కిందకి పడుతుంది అనమాట. నెమ్మదిగా ఇట్లా గంటతోటి ఇట్లా కలుపుకోవాలంటే కొంచెం ఇట్లా జారుడుగా మనము ఇడ్లీ పిండి ఎట్లుంటుందో అట్లా కలుపుకోవాలి. ఇంకా వంట సోడా, బేకింగ్ పౌడర్ ఏది అవసరం లేదనమాట. అగో ఇట్లా కలుపుకోవాలి, మంచిగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఆలోపు పెనం పెట్టుకోవాలన్నమాట. నాన్ స్టిక్ పెనం ఉంటుంది కదా, పెనం పెట్టుకుని అది బాగా వేడైన తర్వాత నెయ్యి రాసుకో, నెయ్యి అయినా నూనె అయినా ఏదైనా రాయొచ్చు. నేనైతే నెయ్యి రాసిన. నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం అట్లా పోయాలన్నమాట. మనం దాన్ని ఫ్రిడ్జ్ చేయని అవసరం లేదు, ఇడ్లీ పిండి దోశ పిండి లాగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. అట్లా ఇట్లా పోయగానే అది వెడల్పోయి అక్కడ ఆగిపోతుంది, రౌండ్గా వస్తాయి అనమాట ఇట్లా బిళ్ళల్లాగా. మంచిగా ఇక చిన్న మంట మీదనే ఫ్రై కాల్చుకోవాలి అవి. హై ఫ్లేమ్ పెడితే అడుగు అనేది మాడిపోతుంది అనమాట. ఇట్లా చూడండి ఇట్లా బుంగ ఇట్లా పైన ఇట్లా ఏమంటారు బొడుపులు బొడుపులు, మనం వంట సోడా వేయకపోయినా సరే మంచిగా ఇట్లా దోశకి ఎట్లా వస్తుందో అట్లా వచ్చినాయి అనమాట. అట్లా వస్తేనే స్పాంజీ లాగా ఫ్లఫీగా మంచిగా వస్తాయి అనమాట ఇవి అనే బిళ్ళలు అనేటివి. ఆ మధ్యలో అప్పుడే నల్లగా అయింది చూడండి. మనం ఎమ్మటే మరలేసుకుంటూనే ఉండాలి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి, నెయ్యి వేసుకొని మరలేసుకోవాలన్నమాట. సేమ్ ఇక అంత పిండి సేమ్ అట్లనే వేసుకుంటూ ఉండాలి అన్నీ. మనకు తెలిసిపోతుంది అనమాట కాలినట్టుగా ఇట్లా ఇట్లా తలుగుతే కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. మొత్తం బిళ్ళలన్నీ అట్లనే వేసుకుంటూ నెక్స్ట్ వాయి కూడా మళ్ళీ అట్లే వేసుకోవాలి. ఇంకా అన్నీ మళ్ళీ కొంచెం నెయ్యి రాసి మళ్ళీ అది సేమ్ పద్ధతిలో అట్లనే వేసుకోవాలి. తర్వాత ఇంకా చూపిస్తా చూడండి ఇట్లా కనిపిస్తుంది. అగో మంచిగా ఇట్లా గట్టిగా లేకుండా లోపల హోల్స్ హోల్స్ స్పాంజీ లాగా మంచిగా ఉంటుంది అనమాట. జ్యూస్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీట్ అయితే. ఇట్లా మరీ మందం కాకుండా హోల్స్ హోల్స్ చూడండి ఎంత బాగా వచ్చింది. మరీ మందం కాకుండా మరీ పలసగా కాకుండా స్పాంజీ లాగా మంచిగా ఉంటాయి అన్నమాట బిళ్ళలు. ఒక గంట సేపు నానబెట్టుకుంటే తర్వాత మనం అవన్నీ ఒక గ్లాసు ఉంటుంది కదా బౌలు, అందులోకి వేసుకోవాలి. అందులో పట్టినన్ని వేసుకొని మనం బాదం మిల్క్ పాలు ఇంట్లో పోసుకోవాలన్నమాట. పోసుకొని కొంచెం చల్లగా అయ్యేదాకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చల్లగా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక చూడండి, ఇట్లా గంటతోటి ఇట్లా చుంచగానే చినుగుతుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్లడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటే అంత టేస్ట్ ఉండదు. ఇక మిగతా అయితే మళ్ళీ కడాయిలు వేసుకున్నాను నేను. ఇంట్లో పట్టిన కాడికి ఇంట్లో వేసి తర్వాత ఆ పాలల్లో వేసిన అనమాట. చాలా బాగుందని తిన్నారు మా పిల్లలు అయితే, మంచిగా ఉందన్నారు. తర్వాత వచ్చేసి ఇంకా డిన్నర్కి వెళ్తున్నాం అనమాట. నైటు మా చుట్టాల అబ్బాయి పెళ్ళికి వెళ్ళలేదన్నమాట మేము, ఇక దూరం ఉందనేసి. ఇక రిసెప్షన్ మా దగ్గరే అనమాట, కొంపల్లి హైందవ నిమంత్రణలో అయిందనమాట రిసెప్షను. మేము పోయేటప్పటికే టెన్ ఏమైంది, చాలామంది వెళ్ళిపోయారు అనమాట. వచ్చేసి కొంచెమే వీడియో తీసినా ఎక్కువ తీయలేదు. ఇక రిసెప్షన్ అవుతుందన్నమాట అక్కడ. ఇంకా అయిన తర్వాత అక్కడ కొంచెం ఫోటో దిగి ఇక ఫుడ్ తినే దగ్గరికి కూడా వచ్చినాం అనమాట. ఇక తినేది కూడా కొంచెమే తీసినా, మరీ ఎక్కువ అయితే తీయలేదు. లేట్ అయిపోయిందనమాట, అప్పటికే వెళ్ళిపోయారు అందరూ వచ్చిన వాళ్ళు. చాలా పెద్దగా ఉంటుంది హైందవ నిమంత్రణ అయితే, మస్తు పెద్దగా ఉంటుంది ఫంక్షన్ హాల్, ఏసీ ఫంక్షన్ hall అనమాట. మా చుట్టాల అబ్బాయిదే పెళ్ళి, అమ్మాయి డాక్టర్, అబ్బాయి ఏమో ఎంబీఏ చేసిండు. మంచిగా ఉంది పేరైతే, అబ్బాయి అమ్మాయికి మంచిగా కుదిరిందనమాట. ఇంకా కొంచెం ఇక తినేసి ఇంకా మళ్ళీ బయలుదేరినాం అనమాట. అయితే ఇక మా తోటి కోడలు, ఇంకొక శారదక్క, నేను ముగ్గురం కలిసి అక్కడ ఇక ఫొటోస్ దిగినాం అనమాట. స్టేజ్ మీద దిగినప్పుడు ఎవరు ఫోటోలు తీయలేదు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.